Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా కీలకమైన మలుపు తిరగబోతోంది. అసలు భద్రావతికి రామరాజుకి మధ్య రణరంగంలో అకస్మాత్తుగా ఇరుక్కున్న నర్మద. అసలు నర్మదకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? మరి అవునండి, ఖచ్చితంగా నర్మదకి సంబంధం ఉంది. మరి రామరాజుని ఘోరంగా అవమానిస్తూ ప్రేమ విషయంలో మరి అతిపెద్ద అతిపెద్ద అభాండం వేయగా మరి రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? అలాగే వేదవతికి నర్మదకి మధ్య జరిగిన సంభాషణ వినేసిన వల్లి మరి ఏం చేయబోతుంది? పాపం నర్మదని అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఆఫీస్లో నుంచి హడావిడి హడావిడిగా బయలుదేరుతుంది మరి నర్మద. ఎందుకంటే సాయంత్రం వేళ మరి ఇల్లు వెతకడానికి వస్తానని చెప్పి ప్రేమ చెప్తుంది కదా. మరి ప్రేమ చెప్పిన మాట ప్రకారం వెళ్లకుండా ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే తనలో ఒక భయం, వాళ్ళ నాన్న వచ్చి చాలా పెద్ద గొడవ చేస్తారని, ఆ గొడవ ఎంత రణరంగంకి వెళ్తుందో అని చెప్పి అందుకనే ఆ బాధతో తను ఇంటికి వచ్చేస్తుంది. నర్మద చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటుంది లొకేషన్ దగ్గరికి వస్తుందేమోనని ప్రేమ. ఇంకా రాకపోయేసరికి ఏమైంది, ఎందుకని ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి, సరే ఇవాళ కాకపోతే రేపు వెళ్తాను, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి నర్మద ఇంకా ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా ఇదిలా ఉండగా తిరుపతి పని చేసుకుంటూ ఉంటే అక్కడికి సాగర్ వస్తాడు. ఏంటి మామ, ఏరి మా నాన్న కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనగానే పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. ఏంటి మామ ఏం చెప్పకుండా నవ్వుతున్నావేంటి అనగానే, నవ్వకపోతే ఏడవమంటావారా? అదేంటి ఏడవడం ఎందుకు నవ్వటం ఎందుకు చెప్పు అనగానే, ఇవాళ ఒక అద్భుతం జరిగిందిరా అల్లుడు అనగానే, ఏంటి మావయ్య అంటే, ఏం లేదు మీ తమ్ముడు మిల్లుకొచ్చాడు. ఎవరు, ధీరజ్ వచ్చాడా? ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడా? వాడు వాళ్ళ నాన్నంటే వాడికి ప్రాణం. పాపం బయటపడ్డగాని ఏదో రకంగా కుమ్ములాట్లు కుమ్ములాట్లు ఉంటాడు కానీ ధీరజ్ మీ నాన్నని బాగా ఇష్టపడతాడురా అంటే, అవును మీ ముగ్గురికి మా నాన్నంటే ఇష్టమే కదా. అవునరా, కానీ వాడికి ఏదో ఇన్సెంటివ్ అంటే వచ్చిందంట.
ఒక షర్టు కొన్నాడు, మీ నాన్నకి ఇచ్చాడు. ఆ షర్టు మీ నాన్నకి వేసుకోమంటే మీ నాన్న ఫస్ట్ బుకాయించాడు, కానీ తర్వాత కొడుకు మీద ఉన్న ప్రేమతో షర్ట్ వేసుకున్నాడు. అవునా, నిజమా? మరి నేనెక్కడికి వెళ్ళాను? నువ్వు ఎక్కడ వెళ్తావు, డెలివరీలకి వెళ్ళావుగా. అయినా ఈ లోపల అది వేసుకుని షర్ట్ వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు మీ నాన్న ఇంటికి వెళ్తానని చెప్పి. అదన్నమాట విషయం అని చెప్పి అనగానే, పోనీలే మావయ్య, చాలా సంతోషకరమైన విషయం చెప్పావు. వాళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహం ఉంటుంటే రోజు చాలా బాధగా ఉంటుంది. ఇంట్లో అందరం మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ చిన్నోడితో నాన్న మాట్లాడకపోయేసరికి ఎక్కడో వెలితిగా అనిపించేది. ఇవాళ వాళ్ళిద్దరినీ వాడి కొన్న షర్టు కలిపేసిందనమాట అని చెప్పి తిరుపతిని గట్టిగా హగ్ చేసుకుంటాడు సాగర్. ఒరే ఒరే ఊపిరాటం లేదు ఆపరా, నీ ఆనందం పాడుగాను. అయినా సంతోషం వచ్చినా ఆవేశం వచ్చినా ఆగలేవన్నట్టుంది, ఏంటి కదా అని చెప్పి అనగానే, డెలివరీలన్నీ అయిపోయాయా అని చెప్పి అడుగుతాడు. అవును అయిపోయాయి, త్వరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు. ఏ ఎందుకు అని చెప్పేసి అనగానే, ఎందుకంటావేంటి, టైం చూడు ఎంత అయిందో అని చెప్పి అనగానే, అవునరా అల్లుడు, ఇవాళ నాకు బాగా సంతోషంతో టైం తెలియకుండా గడిచిపోయింది అని చెప్పి సరే రైస్ మిల్లు అని సర్దుతూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజు తన కొడుకుని ప్రేమగా బండెక్కమని చెప్పంగానే ధీరజు ఇంకా ఎగిరి గంతేసినంత పని అవుతుంది. ఇంకా చాలా ఆనందంతో సైకిల్ని సైకిల్ షాప్లో పెట్టేసి వెనక బైక్ మీద ఎక్కి కూర్చున్న తర్వాత తన మనసు సముద్రంలాగా ఉప్పొంగిపోతూ ఉంటుంది. అలలు కేరింతలు కొడుతూ ఉంటాయి. ఇంకా నాన్న పక్కనే కూర్చునేసరికి చిన్న పిల్లాడిలాగా మారిపోతాడు ధీరజ్. వెంటనే భుజం మీద చేయి వేయాలా, హగ్ చేసుకోవాలా అని ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటాడు. ఇంకా వెనకాల కూర్చున్న కొడుకును చూసుకుని రామరాజు కూడా కోపమంతా పోగొట్టుకుని ప్రశాంతమైన మనసుతో బండి నడుపుతూ ఉంటాడు. అనుకుంటూ ఉంటాడు, ఏ తండ్రికైనా ఎదుగొచ్చిన కొడుకు, చెట్టంతైన కొడుకు తన స్నేహితుడిలాగా తన పక్క నుండి నడిపిస్తూ ఉంటే తండ్రికి ఎవరికైనా ఆనందం అది చెప్పనలవి కాదు. తండ్రి అయినప్పుడే ఆ ఫీలింగ్ తెలుస్తుంది. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కొడుకు తన మీద ప్రేమని పంచుతున్నాడే, అది అద్భుతంగా ఉంది. ఈ ఫీలింగ్ నాకు కూడా బాగుందిరా చిన్నోడా అని చెప్పి మనసులోనే నవ్వుకుంటూ సంతోషంతో బండి నడుపుతూ ఉంటాడు. ఇంకా ధీరజ్ అయితే ఇంకా ఆగలేక గట్టిగా హగ్ చేసేసుకుంటాడు. చేసుకున్న వెంటనే రామరాజు చాలా తృప్తిగా అనిపిస్తుంది. తన కొడుకు తనని మరి అలా గట్టిగా హగ్ చేసుకుని బంధించేసరికి ప్రేమ ఇంకాస్త ఎక్కువైపోతుంది. ఇద్దరు చాలాసేపు అలా బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వంటింట్లో పనిచేస్తూ అత్తయ్య అత్తయ్య అనుకుంటూ వెళ్తుంది. ఏంటే వల్లి, వంటలు అయిపోయాయా? మీ మామయ్య గారు భోజనానికి వస్తానని ఫోన్ చేశారు. ఆయనకి ఏదో పని ఉందంట, భోజనానికి వస్తానన్నారు. 2 పచ్చళ్ళు 2 కూరలు ఎక్స్ట్రా చేస్తావా అనగానే, అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏంటండి అత్తయ్య గారు, 2 కూరలు 2 పచ్చళ్ళు ఎక్స్ట్రా చేయడానికి మామయ్య గారు మనం తినేదే తింటారు కదా, ఇప్పుడు ఎన్ని చేయాలంటే ఎలా చేస్తాను చెప్పండి అంటే, అయ్యో ఏముందే, ఆయన ఎప్పుడు క్యారేజీల్లో 1-2 కూరలే కట్టుకెళ్తారు, వస్తారన్నారు కదా, మంచిగా చెయ్యి, నువ్వు చెయ్యకపోతే నేను చేస్తా ఉండు అని చెప్పానంగానే, అత్తయ్య గారు అసలు విషయం ఏంటంటే, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అనగానే, ఏం లేదండి, ఇందాక మా అమ్మ ఫోన్ చేసింది, చేస్తే ఏమైంది అనగానే, మా చుట్టాల్లో మీ చుట్టాల్లో పెళ్ళి కుదిరిందంటండి, మేము ఖచ్చితంగా పెళ్ళికి వెళ్ళాలంట, కాబట్టి నా నగలు నాకు కావాలండి అని చెప్పి అంటుంది. నగల బ్యాంకులో పెట్టాం కదా ఈ లాకర్లో, మీరు చెప్పాను కదండి పెళ్ళికి వేసుకెళ్ళాలి ఇవ్వను అంటేనేమో మీరేమో పర్లేదు మీకు కావాల్సి వచ్చినప్పుడు తెప్పిస్తానన్నారు కదా, అయితే సరేలే ఇవాళ సెలవు కాబట్టి శనివారం సోమవారం నాడు తిరుపతిని పంపించి నేను నగలు తెప్పిస్తాలే అని చెప్పేసి అనగానే, చాలా thanks అండి అని చెప్పేసి అనుకుంటూ వంటింట్లో పనిచేయడానికి వెళ్తుంది. అయినా ఏమో ఈ నగలు తీసుకొచ్చేదాకా నాకు టెన్షనే, ఎందుకంటే గిల్టు నగలు కదా, అందులో ఉన్నంత కాలం గుండె లబ్డబ్ లబ్డబ్ కొట్టుకుంటూనే ఉంటుంది. ఇంటికి తీసుకొచ్చి బీరువాలో పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ దొంగలు వచ్చి నా నగలు కొట్టేసినా బాగుండు, పోతే అమ్మయ్యా నగలు పోయాయని చెప్పుకోవచ్చు, కానీ గిల్టు నగలు మా అమ్మ పెట్టిందని తెలిస్తే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా వేదవతి బయట నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. చూడంగానే ఇంట్లో వాళ్ళ పుట్టింట్లో వాళ్ళందరూ వరుసగా భద్రావతి, శారద, మరి సేనాపతి, ఇంకా అందరూ ఆ వరుసగా కలివిడిగా ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. అమ్మయ్య చాలా ఆనందంగా ఉంది, అందరూ కనిపించారు. ఇంతకాలం ఏమైపోయారో అనుకున్నా. తీర్థయాత్రలు అంట తీర్థయాత్రలు, ఇల్లు వదిలేసి ఎందుకు వెళ్ళిపోవాలి, అయినా ఇప్పుడు ఆమెకేం తక్కువైంది అని చెప్పేసి తనలో తనే అనుకుంటూ ఉంటుంది. అయినా పోనీలే, ఏదో ఒక యాత్ర చేసి వచ్చారుగా, చూశాను ప్రశాంతంగా బాగుంది అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి నువ్వు ఉన్నావయ్యా, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది, ఈ ప్రశాంతత ఇలాగే ఉంచు, వచ్చినా వాళ్ళు మా ఇంటి వైపు తొంగి చూసి వంగి కూడా వాలటం లేదు కాబట్టి మేం కూడా చూడమనుకో అని చెప్పేసి దేవుడితో మాట్లాడుకుని దండం పెట్టుకుని ఇంకా కళ్ళకు అద్దుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఏడుపు మొహంతో మరి ప్రేమ ఇంటికి వస్తుంది. రావడంతోనే ఇంకా అలా డల్గా, ఏంటి ఇక్కడ ఏమీ జరగలేదు, గొడవేం జరగలేదు కదా, అమ్మో అసలు ఏమైపోతానని ఎంత బెంగపడిపోయానో అని చెప్పి అడుగులో అడుగేసుకుంటూ లోపలికి వస్తుంది. ఏంటి ప్రేమ, ఎక్కడికి వెళ్తున్నావు? క్లాస్ అయిపోయి చాలాసేపు అయినట్టుంది, కానీ ఇంటికి రాలేదేంటి అనగానే క్లాస్కి వెళ్ళాను కదా అని చెప్పేసి అంటుంది పరధ్యానంతో. ఏంటి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళావా అని చెప్పానంగానే, చచ్చా ఆ క్లాస్ కాదత్తా, స్పెషల్ క్లాస్ ఉంది కదా అది అని చెప్పి, అమ్మ బాబోయ్ నోరు జారిపోయాను డ్యాన్స్ క్లాస్ అని చెప్పి. అత్తయ్యకి తెలిస్తే అసలే అత్తయ్యకి ఏ పని చేయనని మాట ఇచ్చాను, మళ్ళా మాట తప్పిందాన్ని అయిపోతాను కదా, కొంతకాలం చెప్పకుండా ఉండడమే మంచిది అనుకుంటే నాన్న చూసేశారు, ఇప్పుడు ఈవేళ ఏదో పెద్ద రంగమే జరిగిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ హెడేక్గా ఉండి వంటింట్లోకి వెళ్తుంది, కాఫీ చేసుకుని తాగుదామని చెప్పి. ఇంకా అప్పుడే వల్లి వస్తుంది. వల్లి రాగానే ఇంకా, ఏంటి వల్లి, ఏంటక్క వంటింట్లో ఇంకా వంట చేస్తూనే ఉన్నావు? అదే మామయ్య గారు వస్తున్నారంట, కూరలు చేయమంది అత్తయ్య. అయినా ప్రేమ నువ్వు నన్నెందుకని నువ్వు అక్కలా అనుకోవచ్చు కదా, నాకంటే పెద్ద కోడల్ని, నువ్వు నాకంటే చిన్నదానివి కదా. అయ్యో అక్క ఎందుకట్లా అనుకుంటున్నావు, నాకు నర్మదక్క ఎలాగో నువ్వు అలాగే, అంతేగాని నువ్వు తేడా నాకేం లేదక్క, నువ్వు అలా ఆలోచిస్తున్నావు అంతే. లేదు ప్రేమ, నీకు నర్మద అంటేనే ఇష్టం కదా, నేనంటే నీకు అసలు ఇష్టం ఉండదు, నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఎప్పుడైనా ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరిగేటప్పుడు నువ్వు నర్మదక్కకే సపోర్ట్ చేస్తావు కానీ వాళ్ళు నాకేం సపోర్ట్ చెయ్యవు కదా, అయినా ఎందుకు అట్లా చేస్తావు, నేను కూడా నీ సొంత మనిషినే అనుకోవచ్చు కదా. నాకు ఇప్పటికీ చెప్తున్నాను, మీరిద్దరూ నాకు సమానమే, అయినా అలాంటి ఏం పెట్టుకోకు వల్లి అక్క అని చెప్పేసి అంటుంది. ప్రేమ కాఫీ చేసి ఇవ్వనా అని చెప్పి అనగానే, వద్దక్క నేను చేసుకుంటాను, అయినా ఎందుకలా ఉన్నావు, ఏమైంది అని చెప్పి అంటుంది. అమ్మో దీనికి విషయం చెప్తే ఈ ఆల్ ఇండియా రేడియో మొత్తం బయటకు వెళ్ళిపోతుంది, అస్సలు ఇప్పుడు కనుక ఇప్పుడిప్పుడే మొత్తం వ్యవహారం అంతా బయటకు వచ్చేసేలాగా చేస్తుంది అని చెప్పి అనుకుని, ఏం లేదక్క కొంచెం హెడేక్గా ఉండే ఆ కాఫీ తాగాలనిపించింది, సరే నువ్వు కూర్చో నేను ఇస్తా అని చెప్పేసి మంచిగానే కాఫీ చేసి ఇస్తుంది. ఇచ్చి మనసులో అనుకుంటుంది, ప్రేమని మంచి చేసుకోవాలి, నర్మదని ఏకాకి చేయాలని అమ్మ చెప్పింది కదా, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకటైపోయారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టేసి వీళ్ళిద్దరి మధ్యన నేను చొరబడిపోయి వీళ్ళిద్దరిని దూరం చేసేస్తాను. అప్పుడు ప్రేమ నా దగ్గర ఉందనుకో నర్మదని ఒక ఆట ఆడుకోవాలి, లేదంటే ఇద్దరు కలిసి మా ఇల్లు ఎక్కడుంది, మా ఊరెక్కడుంది, మా అమ్మ ఎక్కడుంది, మా నాన్న ఎక్కడుందని ఎంక్వైరీ మొదలెట్టేస్తారు. అందుకే ప్రేమని దగ్గర చేసుకోవాలి అని చెప్పి, చాలా బాగుంటావు ప్రేమ నువ్వు, మా ముగ్గురు తోటి కోడల్లో చాలా అందంగా క్యూట్గా ఉంటావు తెలుసా, నువ్వు మా చెల్లిలా అనిపించేస్తావు. ఏంటక్కా పొగుడుతున్నావు, నాతో ఏమైనా పనుందా అనగానే, చిచి అలాంటిదేం లేదు, మేమున్నాం కదా, మాకంటే చిన్నదానివి కదా, చాలా క్యూట్గా అందంగా కనిపిస్తావు, ముద్దొచ్చేస్తావు అని చెప్పి, అవును కదా అని చెప్పేసి పాపం ప్రేమ కూడా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి వస్తుంది. ఏంటే పెద్ద కోడలు చిన్న కోడలు ఫ్రెండ్షిప్ అయిపోయారా, పోనీలే అలా ఉండండమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల బండి మీద రామరాజు ధీరజు ఇద్దరు రాగానే ఇంకా రామరాజు బండి దిగి లోపలికి వస్తుంటే నాన్న అని చెప్పి పిలుస్తాడు ధీరజ్. ఏంట్రా అనగానే, ఉండండి నాన్న దుమ్ము పడింది అని చెప్పేసి షర్ట్ మీద ఉన్న దుమ్మంతా దులిపి షర్ట్కి బటన్ పెట్టి చాలా కేర్గా చూసుకుంటూ ఇంకా అలా హ్యాపీగా ఉండటంతో ప్రేమ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు అదేంటి, వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళారు కదా, వచ్చేటప్పుడు వీళ్ళు ఎంత స్నేహంగా వచ్చారు, పోనీలే మామయ్య గారికి ధీరజ్ మీద కోపం పోయినట్టుంది, కానీ ఇప్పుడు నా కారణంగా ఏం గొడవ జరగబోతుందో అని చెప్పేసి అనుకుంటే లోపల ధీరజ్, నాన్న నా నాన్నకి నా మీద ఉన్న కోపం అంతా పోయింది, అందుకే నేను ఇచ్చిన షర్ట్ వేసుకున్నారు, మా ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరగకూడదు, ఇద్దరం చాలా హ్యాపీగా ఉండాలి, నాన్నని అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అప్పుడే ప్రేమ, ఏంటి ధీరజ్ ఏమైంది, మామయ్య నీతో మంచిగా ఉన్నారు, నీతో మాట్లాడుతున్నారు, ఇంతలో ఏం జరిగిందేంటి అనగానే, ఏం లేదు తర్వాత చెప్తాలే అనగానే వెంటనే భద్రావతి వాళ్ళ ఇంట్లో సేనాపతి, వదినా వదినా అదిగో ఆ రామరాజుగాడు వచ్చాడు, ఇవాళ వాడు పరువు తీసేయాలి, మనం అల్లారు ముద్దుగా పెంచుకుని మనని అసలు అపురూపంగా చూసుకున్న మన గాజు బొమ్మని ఎంత టార్చర్ చేసి ఎంత నరకయాతన పెడుతున్నారో తెలుసా, లేకపోతే అది పార్ట్ టైం జాబులు కానీ రోడ్ల మీద పడి ఎందుకు తిరుగుతుంది, దాన్ని మనం కోపంతో దూరం పెట్టాం కానీ దాన్ని వాళ్ళు హింసిస్తున్నారు వదిన, నా కూతురు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అనగానే భద్రావతికి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. ఏంటి సేనాపతి కూతుర్ని బాధ పెట్టడం ఏంటి, అసలు ఏం జరిగింది, ముచ్చటేంటో చెప్పు అని చెప్పి అనగానే, ఇలా జరిగింది వదిన, నేను వెళ్తూ ఉంటే దారిలో ప్రేమ కనిపించింది, అది కూడా డ్యాన్స్ చెప్తూ, అయినా దానికంత కర్మే ఉంది వదిన, దానికి కొన్ని కోట్లు ఆస్తుంది, కావాలనే నా కూతుర్ని మాయ చేసి మభ్యపెట్టి తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ఈ రోజున దాన్ని రాచి రంపాన పెడుతున్నారు. ఇలా చూస్తూ ఊరుకుంటే పద్ధతిగా లేదు అనంగానే శారద వచ్చి, ఊరుకోరా, అన్నీ ఇలాంటి మాటలే మాట్లాడతావు, అసలు ఏం మాట్లాడుతున్నావో మీకే అర్థం కావట్లేదు. భద్రావతి అవన్నీ పట్టించుకోవద్దు, ఇప్పుడు మన ఇంటి ఆడపిల్ల కాదు ప్రేమ, ఆ ఇంటికి కోడలు. తను ఏ పని చేసినా ఏం చేసినా మనకు అవమానం కాదు, ఆ ఇంటికి అవమానం అంతే తప్ప తనేదో చేస్తే మనకేదో అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? దాని స్టేటస్ ఏంటి? అది డ్యాన్స్ క్లాసులు చెప్పుకోవడం ఏంటి? అది తలుచుకుంటే మంచి మంచి కాలేజీలో MBA చేయాలి, దాన్ని ఫారెన్ పంపించాలి అనుకున్నాము. ఈ ఇంటికి ఒక్కగాన ఒక్క ఆడపిల్ల, దాన్ని అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అస్సలు ఊరుకోవద్దురా, ఊరుకోవద్దురా విశ్వ, ఎక్కడున్నావురా? అయినా చెల్లెల్ని అంతగా ఇబ్బంది పెడుతూ ఉంటే దున్నపోతంత అయ్యో, చూసుకోవడం తెలీదా అని చెప్పి అనగానే, రామరాజు వచ్చాడా చూడు అని చెప్పి అనగానే ఇంకా బయటకు వచ్చి విశ్వ బండి అప్పుడే రావడం చూసి వచ్చినట్టుగా కన్ఫర్మ్ చేసుకుని, అత్తయ్య వచ్చారత్తయ్య అని చెప్పి అనగానే, మరి ఇంకేంటి పదండి అని చెప్పి మూకుమ్మడిగా బయటకు వచ్చి, హరే రామరాజు రారా బయటికి, రారా బయటికి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా గుండె గుబేలుమంటుంది ప్రేమకి. అందరూ బయటకు వస్తారు. ఏంటి ఏంటి అలా చూస్తున్నారు? అసలు మీకు బుద్ధి బుర్ర సిగ్గు శరం ఏమైనా ఉందా అని చెప్పి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నీకే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. పిలిచావు వచ్చాము, ఏంటో చెప్పు. అవునా, పాపం ఏమీ తెలియదు మరి, నా కూతుర్ని కోడలుగా చేసుకోవడం మాత్రం తెలిసింది, నా కూతుర్నేమో డ్యాన్స్ క్లాసులకు పంపిస్తున్నావు కదా అనగానే, చచా ఎందుకట్లా అనుకుంటున్నావు? నేనేమి దాని అమ్మాయిని చక్కగా కాలేజీకి పంపిస్తున్నాను, అవన్నీ తనని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను, తను కూడా ఒప్పుకుంది, కాలేజీకే వెళ్తుంది. ఏమై ప్రేమ మాట్లాడవేంటి, మీ నాన్న అలా అడుగుతూ ఉంటే అనగానే వెంటనే ప్రేమ వెళ్తున్నాను అని చెప్పేసి చెప్తుంది. ఇంకా ధీరజ్కి ఒక్కసారిగా షాక్, ఏంటి క్లాసులకు వెళ్తున్నావా అని చెప్పి అనగానే, అవునరా వెళ్తున్నాను అనగానే, చూసావా నా కూతుర్ని మీరు చెప్పొద్దని చెప్పారు, అందుకనే వెళ్తున్నట్టు మీకు తెలియనట్టు నాటకాలు ఆడిపించినట్టుగా అన్నీ నేర్పించేశారా? చూసారా, మాకు నాటకాలు అవసరం లేదు, మేమేమి నేర్పించక్కర్లేదు. చూడు ప్రేమ, ఎందుకని ఇలాంటి పని చేసావు? నువ్వు వద్దని చెప్పేసి అన్నాం కదా, అయినా వెళ్ళటంలో అర్థమేంటి అని చెప్పి అడిగేసరికి ఇంకా అబ్బా ఏమి ప్రగల్భాలు పోతున్నాడు రామరాజు అసలు. చెప్పేవి శ్రీరంగనేతులు, చేసేవి ఇలాంటి పనులా? కోడల్ని బాగా బయటికి పంపించి సంపాదించి దాంతో బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టాలనుకుంటున్నాడు రా, అందుకే మన నగలు కూడా మనకి ఇవ్వకుండా మోసం చేశాడు అనగానే, నగలా? నేను మోసం చేశానా? అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును నా కూతురు వచ్చిన రోజున ఆ నగలన్నీ మా నీతో పాటు పంపించిన తెచ్చిన నగలన్నీ మాకు ఇవ్వాలి కదా, అలా ఇంట్లో దాచుకుంటే అర్థమేంటి? పరుల సొమ్ము పాము పట్టుది, అసలు తాకను కూడా తాకనంటావు కదా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మందు తాగి మాట్లాడుతున్నట్టున్నావు. ఏంటి నగలేంటి? ఆ రోజే పోలీసుల సమక్షంలో మీ నగలు మీకు ఇచ్చేశాను అనగానే ఇంకా ప్రేమ వాళ్ళమ్మ, అవునండి ఇచ్చేశారు, కానీ మళ్ళా పెద్దోడు చందు పెళ్ళిలో కూతురు బోసిగా ఉంటుందని నగలు నేనే తీసుకెళ్ళి కూతురు వడిలో పెట్టాను అనగానే, అవునే నువ్వు ఇచ్చావు నీ కన్న కూతురి మీద ప్రేమతో, కానీ వాళ్ళ సంస్కారం ఎక్కడికి వెళ్ళింది? నగలు మనకు పంపించాల్సిన అవసరం లేదా? మనతో బంధం లేదు, బాంధవ్యం లేదు, అలాంటప్పుడు మన నగలు ఆ ఇంట్లో ఉండడం ఏంటి? అసలు కొంచెం కూడా బుద్ధి లేకపోతేను అనగానే ఇంకా వెంటనే వెంటనే వేదవతి అలా బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటుంది. అమ్మో, ఆ రోజే నేను నగలు ఉన్నాయని, ప్రేమ నగలు మన దగ్గర ఉన్నాయని ఆయనకి చెప్తాను అనుకున్నాను, కానీ నర్మదనే వద్దత్తయ్యా ఇప్పుడు చెప్తే పెద్ద గొడవ అయిపోతుంది, ఎందుకు అనవసరం చెప్పండి, అవసరమైనప్పుడే చెప్పుకోవచ్చు అని చెప్పి నన్ను మాట దాటేసింది. అది ఎంత పెద్ద ప్రమాదాన్ని తీసుకొచ్చిందని కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడు నన్ను అడుగుతారు, నగలు నేను తీసుకున్నానని చెప్తే ఎలా ఫీల్ అవుతారో ఏంటో అని చెప్పేసి పాపం ఏడుపు మొహం పెడుతుంది. ఇంకా వెంటనే రామరాజు, వీళ్ళు నగలు ఇవ్వటం మేము తీసుకోవటం కావాలనే భద్రావతి కుట్ర పని ఇలాంటి సమాధానం చేస్తుందానని వెంటనే అమ్మాయి ప్రేమ ఇట్రా అని చెప్పి చేపట్టుకుని లాక్కుని వేదవతి అని చెప్పి, భుజమ్మ ఎక్కువగా మాట్లాడకుండా ఆ నగలు మన ఇంట్లో ఉన్నాయా అని చెప్పి అంటాడు. ఉన్నాయండి అనగానే ఒక్కసారిగా రామరాజుకి తల తీసేసినంత పని అవుతుంది. ఏంటి నగలున్నాయా? మరి ఆ నగలు ఉన్న విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని చెప్పి అనగానే ఇంకా చాలా కోపంగా బుజ్జమ్మ నర్మద వంక చూస్తూ ఉంటుంది. నర్మద ఒక్కసారిగా షాక్లోకి వెళ్తుంది. ఊరంతా తగలబడి మంగళ మీద పడ్డట్టు ఈ గొడవంతా కలిపి నా మీదకి వచ్చిందేంటి? అయినా నేనేదో మంచి కోసం చేశాను తప్ప ఇలా విషయం దాచిపెడదామని కాదు కదా, అయ్యో రామా అని చెప్పి తలపట్టుకుంటుంది. ఇంకా వల్లికి అనుమానం వస్తుంది. ఏంటి నగలనంగానే అత్తయ్య నర్మద మొహాలు మొహాలు చూసుకుంటున్నారు అంటే ఏదో సిక్కుముడి ఉందన్నమాట, వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం ఏదో ఉంది, అందుకే నగలనంగానే ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఇదేటో తెలుసుకోవాలా అని చెప్పేసి అమ్మ బాబోయ్ ప్రేమ బాగా ఏదో అనుకున్నాను కానీ ఇంట్లో వాళ్ళు తెలియకుండా డ్యాన్స్ క్లాస్ చెప్తుంది, నగలు తెచ్చి దాచుకుంది, అమ్మ బాబోయ్ అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి రామరాజు ఇప్పుడైనా ఒప్పుకుంటావా నీకు స్వార్థం ఉందని నా కూతురు నగలతో వ్యాపారం చేసుకుంటున్నారనని? వరేయ్ నాలుక చీరేస్తాను ఏమనుకున్నావో, ఇది నాకు తెలియకుండా జరిగిన విషయం, నాకు తెలిసినట్టు మాట్లాడతారేంటి అనగానే ఏంట్రా నీకు తెలిసేది అని మీదకొస్తాడు. ఇంకా ఒకటే ఇద్దరు అటు ఇటు నెట్టుకుంటూ గొడవలు పడుకుంటూ రాగానే ఇంకా రామరాజుకి చాలా ఘోర అవమానంగా షర్ట్ అంతా చించేసి లాగేసేసరికి గొడవ చాలా పెద్దదైపోతుంది. ఇంకా వెంటనే ధీరజు కోపం తట్టుకోలేక సేనాపతి గొంతు పట్టుకోగానే ఇంకా తట్టుకోలేకపోతుంది ప్రేమ. ధీరజ్ వదులు వదులు అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజ్ వాళ్ళ నాన్నని అలా కాలర్ పట్టుకునేసరికి ఇంకా ప్రేమ తట్టుకోలేక మరి వదలరా వదులు, మా నాన్నను వదులు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా ఈ కుమ్ములాటల్లో ఇంకా భద్రావతి రామరాజుని చాలా మాటలని అగౌరవంగా మాట్లాడి, సిగ్గు లేకపోతే సరి, మా కుటుంబంతో వద్దంటారు, మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ మా మీదకే గొడవ వస్తారు అని చెప్పేసి ఇంకా పోట్లాట అంతా విడిపించాక లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఒక్కసారిగా బుజ్జమ్మ, ప్రేమ, నర్మద అందరూ కలిసి లోపలికి వెళ్తారు. అయిపోయిందిరా, అయిపోయింది, నా పరువు తీసేసావు కదరా అని చెప్పేసి అనగానే, నాన్న నన్ను క్షమించండి నాన్న, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నేను ఎంతగానో ప్రేమగా కొనిచ్చిన నా షర్ట్ని ఆ సేనాపతి ముక్కలు చేశాడు. నేను అనగానే, నోరు ముయ్యరా, నీ భార్య కారణంగానే నాకు ఇంత అవమానం. అసలు ఈ అమ్మాయి ప్రేమ ఉద్యోగం చెయ్యొద్దు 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 మొర్రో అని నేను అనుకుంటుంటే కనీసం లెక్కలేని పని చేసి నాకు ఇంత అవమానం చేసింది. అయినా నా మాట మీద గౌరవం లేకుండా, నేను చెప్పిన మాట వినకుండా చేసిన వాళ్ళు నా ఇంట్లో ఉండొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా ధీరజ్కి మైండ్ షాక్ అవుతుంది. ఇప్పటికే 5 నిమిషాల క్రితమే నాన్న నన్ను ఎంతో ప్రేమగా బండి మించి తీసుకొచ్చాడు. కానీ 5 నిమిషాల్లో నా ఆనందానికి ఆవిరైపోయింది. నాన్నకి నాకు ఎంతో దూరం వచ్చేస్తుంది. నాన్న నన్ను క్షమించండి నాన్న, మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తాను నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. బుజ్జమ్మ, నిన్ను కూడా నేను చాలా నమ్మాను. ఏమైంది బుజ్జమ్మ, ఎందుకట్లా నువ్వు చేశావు? నాకు చెప్పకుండా ఆ నగలు ఎందుకు దాచావు అని చెప్పి గట్టిగా పాపం బుజ్జమ్మని అడుగుతూ ఉంటాడు. నా తప్పేనండి, మీకు చెప్పకుండా చెప్దామని అనుకున్నాను అనగానే ఇంకా ప్రేమ నర్మద వంక చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కోపంతో లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు. ఏమే చెప్పాను కదా ఆ రోజు నగలు చూపించేద్దామనంటే నువ్వే కదా వద్దన్నావు అని చెప్పేసి అంటుంది. అవునత్తయ్య, ఇంట్లో గొడవ ఎందుకని చెప్పేసి వద్దన్నాను. కానీ ఇప్పుడు చూసావా ఎంత పెద్ద రచ్చ అయిందో ప్రేమ విషయంలో. మా అమ్మ వాళ్ళు ఊరుకోకుండా ఆయనకి చెప్పేసరికి ఇప్పుడు ఆయన నన్ను కూడా అవమానిస్తున్నారు అని చెప్పేసి అంటుంది. అనంగానే అత్తయ్య గట్టిగా మాట్లాడకండి అత్తయ్య అని చెప్పే లోపల, ఓస్ బాబోయ్ ఓస్ బాబోయ్ నర్మదా, నువ్వు చెప్పిన పనా? పాపం అత్తయ్య గారిని మామయ్య గారిని గొడవ పెట్టడంలో నువ్వు నీ కారణంగానే అని చెప్పి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అత్తయ్య గారికి మామయ్యకి నేను గొడవ పెట్టడం ఏంటి? మరి లేకపోతే అత్తయ్య ఇంటికి పెద్దోళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటారు, నువ్వు చూస్తా ఉండాలి కానీ లేనిపోయిన బోర్డు సలహాలు ఇస్తావేంటి అని చెప్పేసి అంటుంది. వల్లి, బోడీ గీడి అని అనబాకు, నేను చెప్పింది ఇంట్లో గొడవ ఉండొద్దని నగలు ఉన్న తర్వాత చెప్పమన్నాను, చెప్పొద్దని మాత్రం చెప్పలేదే అని చెప్పి అనగానే, మామయ్య గారు మామయ్య గారు మేము చెప్తూనే ఉన్నానా, దీని అందరికీ కారణం నర్మదేనండి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా నర్మదేంటి, నర్మదనే మీకు చెప్పొద్దని చెప్పిందంట అని చెప్పి అనగానే వెంటనే రామరాజు కోపంగా వచ్చి, ఏమా నర్మదా, నగలు నాకు ఇచ్చినట్టు చెప్పొద్దని నువ్వు చెప్పావా, చెప్పావా లేదా అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. ఇంకా నర్మద చెప్పాను మామయ్య అంటుంది. చూసావా బుజ్జమ్మ, ఒక కోడలేమో నగలు తెచ్చుకుంటుంది, ఒక కోడలేమో చెప్పొద్దంటుంది, నువ్వేమో వాళ్ళకి సపోర్ట్ చేస్తావు. అంటే ఏంటి, ఈ ఇంటిలో నాకు ఒక గౌరవం కానీ ఒక విలువ కానీ ఒక పెద్ద పెద్ద ఇంటికి యజమాని గుర్తింపు కూడా లేదా? నాకు తెలియకుండా ఏ విషయం జరగకూడదని నేను అంతకు ముందే చెప్పాను, పరిస్థితులు వేరేగా ఉంటాయని చెప్పాను. కానీ ఇంత జరగడానికి కారణం కోడళ్ళు. ఈ కోడలు ఆ కోడలు కలిసి ఈరోజు నా పరుగుని రోడ్డు మీదకి పడేశారు అని చెప్పేసి అనగానే, ఏమండి అంతంత మాటలు ఎందుకండి మాట్లాడతారు, వాళ్ళు మాత్రం ఊహించారా, పాపం వాడికేదో సహాయం చేద్దామని ప్రేమ వెళ్ళింది, నగలు గొడవ పడతారని చెప్పొద్దనింది, అందులో వాళ్ళు తప్పేంటండి అని చెప్పి అంటే అన్నారు. కానీ నోర్ముయ్ బుజ్జమ్మ, ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు నీ మీద నాకు కోపం వస్తుంది అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా చంకలు గుద్దుకుంటూ వల్లి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్యా, నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా ఈరోజు రానే వచ్చేసింది. మామయ్య గారి దృష్టిలో నాకు మార్కులు వచ్చేసాయి, ఆ ఇద్దరికి మార్కులన్నీ పోయాయి. ఈ విషయము వెంటనే అమ్మకు చెప్పేయాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ మొబైల్ తీసి ఫోన్ చేయడానికి చేస్తుంది. ఇంకా వెంటనే చందు వెనకాలంటాడు. ఎవరికి ఫోను అని చెప్పి అనగానే, మా అమ్మకండి. అంటే ఏంటి, ఇక్కడ ఏం జరిగినా వెంటనే మీ అమ్మకి చేర్చేయాలా, ఫోన్ కట్ చేయి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.